హలో అండి, welcome to our channel. Our channel name is Chinni Chinni Gnyapakalu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే PANEER BIRYANI. పన్నీర్ అనేది మనం ఓన్గా చేసుకోవచ్చు, అది కూడా మన ఇంట్లో చేసిన పన్నీరేనండి. అంటే మనం పాలు ఇరుపుకొని మనం ఏంటంటే సాఫ్ట్గా, మెత్తగా, ఫ్రెష్గా ఉంటుంది. అది చూస్తున్నారు కదా, ఆ పన్నీర్ని మనం కొంచెం కళాయిలో పన్నీర్ని వాటర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కంప్లీట్ డ్రై అయిపోయి పీసెస్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ కొంచెం రెడ్డిష్ వచ్చినంత వరకు వేపుకుంటే అది మనం బిర్యానీలో కానీ పర్ఫెక్ట్గా పీస్ పీస్ అనేది మనకి కనిపిస్తుంది. దానివల్ల మనం బిర్యానీ తినేటప్పుడు కానీ ఆ పన్నీర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే క్లియర్గా తెలుస్తుంది. కొంతమంది పన్నీర్ డైరెక్ట్గా వేయడం వల్ల లేకపోతే డీప్గా హార్డ్గా దాన్ని రోస్ట్ చేసినా కూడా బాగోదు. కొంచెం బ్రౌనిష్ జస్ట్ సాఫ్ట్నెస్ ఉంటే చాలు. PANEER BIRYANI టేస్ట్గా ఉంటే వెజిటేరియన్ కావచ్చు, నాన్ వెజిటేరియన్ కావచ్చు, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పర్ఫెక్ట్గా చేసేటప్పుడు ఈ మధ్యకాలంలో పన్నీర్ అనేది ఫ్యాషన్ అయిపోయింది. కాకపోతే పన్నీర్ మనం బయట కొనుక్కోవడం వల్ల అది చాలా హార్డ్గా ఉంటుంది. ప్లస్ మనం అనుకునే టేస్ట్ అనేది రావట్లేదు. చివరికి పన్నీర్తో కర్రీ కానీ పన్నీర్తో ఏ ఐటెం చేసినా కూడా మనకి తినడానికి కొంచెం అన్ఈజీగా అంత ఇంట్రెస్ట్ చూపట్లేదు. విత్ కాజు యాడ్ చేసినా కూడా పన్నీర్ అనేసరికి ఒక మోసట వచ్చింది. అంటే ఏదైనా అంతే, కంటిన్యూస్గా తినడం వల్ల నాన్ వెజ్ అవని లేకపోతే మనకి ఇష్టమైన ఏ ఫుడ్ అవని, ఐస్ క్రీమ్స్ కావచ్చు, ఏదైనా. అందువల్ల ఏంటంటే మనం ప్రతి ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మనం ఆర్ట్ఫుల్గా మనం ఏదైనా కుకింగ్ వచ్చేసరికి చాలా ఆర్ట్ఫుల్గా మనం తయారు చేసుకోవాలి. అంటే ఇష్టంతో చేస్తే ఆ టేస్ట్ అనేది నచ్చని వాళ్ళు ఉండరు. నాన్ వెజ్ ప్రియులైనా కూడా పన్నీర్తో చేసిన ఐటెం తినవలసిందే, తింటారు. అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ కానీ వేసుకొని తర్వాత కొంచెం జీలకర్ర, మీకు చూపించిన మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మనం కారం చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత మనం టమాటాలు అనేది వేసుకోవడం జరుగుతుంది. అంటే వంటలు వచ్చే వాళ్ళకి చెప్పనవసరం లేదు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అయితే మాత్రం కొంచెం అబ్జర్వ్ చేసి 1 or 2 times videos watch చేస్తే అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి వంట అనేది. కాకపోతే ఒక్కసారి వచ్చిందంటే మనం డిపెండ్ అనేది గర్ల్స్ కానీ బాయ్స్ కానీ అసలు ఎవరి మీద డిపెండ్ అవసరం లేదు. ఓకేనా? కుకింగ్ అనేది ఈ కాలంలో జాబ్ ఎంత ఇంపార్టెంటో at the same time cooking కూడా అంతే ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు కదా, నేను చెప్పిన కంటెంట్ ప్రతి ఒక్కరు కూడా అందులో ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కొంచెం ఘాటు టేస్ట్ అనేది మనకు కొంచెం యాడ్ అవుతుంది. కాజు అనేది మనం తగినట్టు వేసుకుంటాం. సాల్ట్, పసుపు కూడా మనం ఓవరాల్గా హెల్తీ పాయింట్ ఆఫ్ అనే కాదు, నార్మల్గా ఆ కలర్ కూడా లైట్గా చేంజ్ అవడానికి మనం కలర్స్ ఏమి యూజ్ చేయట్లేదు. పసుపు అనేది మనం కొంచెం యాంటీబయాటిక్ కూడా మనకి యాడ్ అవుతుంది. పచ్చిమిరపకాయ 1 or 2 వేసుకుందన్నారు. తర్వాత కారం కూడా 1 స్పూన్ అనేది మనం వేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి ఘాటు లేకపోతే తినలేరు, చప్పగా ఉంది అంటుంటారు. కొంతమంది ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు వచ్చేసరికి అప్పుడు మనం తగ్గించుకుంటాం. అదేవిధంగా మీరు చూసినట్టయితే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా అన్నీ బ్రౌనిష్ వచ్చిన తర్వాత వేయించుకోవాలి. ముందు వేస్తే పచ్చికి ప్రాపర్గా ఆయిల్లో వేగనమాట. చిన్న చిన్న ట్రిప్స్ అనేది మనం వంటలో చేసేటప్పుడు హై ఫ్లేము, లో ఫ్లేమ్ అనేది మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఎందుకంటే కొంతమంది హై చేస్తే మాడిపోతాయి, లో ఉంటే ప్రాపర్గా ఉడకదు. ఇవన్నీ ఏంటంటే వంట చేసే విధానంలో కూడా టైమింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, మనం రోస్ట్ చేసుకున్న ఆ పన్నీర్ని ఇందులో మిశ్రమంలో కలిపి ఓవరాల్గా చూస్తున్నారు కదా, అది ఒక కర్రీ టైప్లో కనిపిస్తుంది. కొన్నిసార్లు మనం చేసే ఐటమ్ బిఫోర్ కర్రీలాగా ఉన్నా దాన్ని బిర్యానీ కింద నాన్ వెజ్ అయినా చికెన్ కూడా అలాగే చేస్తున్నాం. ఈ రైస్ నానబెట్టి దానికి తగినంత వాటర్ కూడా మనం అందులో వేసుకొని బాగా కలిపి అప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. అది సాల్ట్ లేకపోతే కారం కానీ లేకపోతే ఏదైనా మనకు తగ్గినట్టయితే ఒక స్పూన్ టేస్ట్ ఎంత పెద్ద వంటలు గారైనా టేస్ట్ చూసిన తర్వాతే దాన్ని ఫైనలైజ్ చేసి మనం క్లోజ్ చేసుకోవాలి. లాస్ట్లో మనం ఏంటంటే ఉన్నాయి చిట్కాలు ఉన్నాయి, ఒకవేళ సాల్ట్ ఎక్కువైనా లేకపోతే పులుపు ఎక్కువైనా దానికి షార్ట్ కట్స్ ఉన్నాయి. కానీ మనం ఏంటంటే పర్ఫెక్ట్గా చేసుకుంటే అలాంటి ప్రాబ్లమే రాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మ్యాక్స్ రోస్ట్ అయింది. ఎన్ని రైస్ వేసామో దానికి డబుల్ వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఎన్ని గ్లాసులు రైస్ అంటే I mean ఒక గ్లాసు 2 గ్లాసులు. కాకపోతే ఇప్పుడు బిర్యానీ చేసేటప్పుడు వాటర్ కంటెంట్ అనేది కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఎందుకంటే వాటర్ కంటెంట్ తగ్గించడం వల్ల ఆ బిర్యానీ అంటే రైస్ ఐటమ్ అనేది మనకి పూసలుగా వస్తుంది. లేకపోతే మరీ మనం అన్నంలో ముద్ద అయిపోతే చలిదనం అంటే I mean curd rice తినే పోషన్లోనే ఉంటాయి. కుక్కర్ పెట్టి జస్ట్ 3 విజిల్స్ చేసుకోవడమే. ఓకే, ఇంకా చిన్న చిట్కా ఏంటంటే కుక్కర్ వండేటప్పుడు మనం వాటర్ అనేది ఒకసారి కుక్కర్ పైన ఇలాగ మనం చేతితో చల్లితే ఇమీడియట్గా ఆవిరైపోయిందంటే లోపల వాటర్ కంటెంట్ లేనట్టే. అలాగే మనం జనరల్గా కొన్ని కొన్ని వంటలు అదొక ఎక్స్పీరియన్స్ అనేది మనకు ఉంటుంది. బిర్యానీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అది మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం ఎనీ కర్రీ కూడా మనం చూసుకోవచ్చు, నార్మల్గా కూడా తించుకోవచ్చు. బాక్స్లో పిల్లలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఇంట్లో కానీ స్కూల్స్ అన్నిటి విధంగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. పైన ఒక స్పూన్ నెయ్యి అలా వేసి కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే ఆ లోపల ఉండే రిమైనింగ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, కాజు కానీ లేకపోతే పన్నీర్ ఒక సైడ్ అయిపోవచ్చు మీకు. అందుకే గరిటెతో కొంచెం కింద నుంచి పై వరకు కలపడం అంటే గరిటెతో తిప్పడం కాదు, జస్ట్ ఇలాగ కలిపి జస్ట్ ఒక 2 మినిట్స్ హీట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి కావాల్సిన PANEER BIRYANI అనేది రెడీ అయిపోయింది. ఎంతో మధురంగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటే కామెంట్ చేయండి. దానికి ఎలాంటి వాళ్ళైనా ఇష్టపడతారు. PANEER BIRYANI అనేది ఇప్పుడు కాలంలో మనకు ఒక బెస్ట్ ఫుడ్ అనుకోవచ్చు. ఎనీ టైం అది మార్నింగ్ టిఫిన్ అవ్వచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్ కావచ్చు, నైట్ డిన్నర్ అవ్వచ్చు, లేకపోతే సండే టైం అయినా అవ్వచ్చు. ఎనీ టైంలో మనం స్పెషల్గా పన్నీర్తో చేసిన ఎనీ ఐటెం కూడా మనం ఓన్గా చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట మనం యూజ్ చేసే ఆయిల్స్తో కంపేర్ చేసుకుంటే మనం యూజ్ చేసింది ఆయిల్స్ చాలా బెటరు. ఎందుకంటే రీయూజ్ అవ్వదు, మెయిన్ అది రీజన్. ఓకే, అందరూ వాచ్ చేశారు, మీ పేషెంట్స్కి చాలా thanks అండి. Thanks for watching. ఇంకా మరికొన్ని వీడియోస్ మీ ముందు ముందు వస్తుంటాం. Please subscribe our channel. Thank you so much.